పాములు పగబడతాయా అన్న విషయాన్ని పక్కన పెడితే పాము కారణంగా ఓ కుటుంబం జీవనాధారం కోల్పోయింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగిన ఓ అగ్ని ప్రమాదానికి పాము కారణమైంది. పాము రూపంలో వచ్చిన ప్రమాదం ఆ కుటుంబాన్ని నిరాశ్రయులను చేసింది. బట్టల షాపు మొత్తం కాలి బూడిదైపోయింది. పాము కరెంటు స్తంభం ఎక్కడం, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో బట్టల దుకాణం కాలి బూడిదైపోవడం అంతా ఆ పాము పగవల్లే అంటున్నారు స్థానికులు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల కేంద్రంలో శ్రీనివాస్ అనే వ్యక్తి మారుతి ఫ్యాషన్స్ పేరుతో ఓ బట్టల షాపు నిర్వహిస్తున్నాడు. ఎప్పటిలాగే తన బట్టల షాప్ మూసేసిన తర్వాత అతను ఇంటికి వెళ్లాడు. అయితే సాయంత్రం వేళ సమీపంలోని విద్యుత్ స్తంభంపైకి ఓ నాగుపాము ఎక్కింది. అది రెండు వైర్లను తాకటంతో షాక్ కొట్టి పాము కాలిపోయింది. ఈ క్రమంలో జే వైర్కు పాము చుట్టుకొని ఉండటంతో బట్టల షాపులోని వైర్కు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. షాపులో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో షాపులోని వస్త్రాలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. షాపు దగ్ధమైంది. పద్నాలుగేళ్ల కష్టార్జితం నాగుపాము రూపంలో కాలి బూడిదైపోవడంతో ఆ కుటుంబం లబోదిబోమంటున్నారు. షాపులో మంటలు చెలరేగటంతో స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. కానీ జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. ఫైర్ సిబ్బంది మంటలు అదుపు చేసేలోపే పూర్తిగా షాపు దగ్ధమైపోయింది. అందులోని వస్త్రాలు, నగదు కాలి బూడిదయ్యాయి. షాపులో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ ఎలా సంభవించింది అని పరిశీలిస్తే షాపు ముందు స్తంభంపై ఉన్న పాము వారికి కనిపించింది. పాము పగపట్టడం వల్ల ఇలా జరిగిందని కొందరు స్థానికులు భావిస్తున్నారు. షాపు దగ్ధం అయిపోవడంతో తాము రోడ్డున పడ్డామని ఆ కుటుంబం తల్లడిల్లిపోయింది. అగ్ని ప్రమాద విషయం తెలుసుకున్న భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు బాధితులను పరామర్శించారు.